Deputy C M Pawan Kalyan తనయుడు అకీరా నందన్ ఢిల్లీ హైకోర్టును అయితే ఆశ్రయించడం జరిగింది. AI టెక్నాలజీతో ఉపయోగించినటువంటి ఒక సినిమాలో తన వ్యక్తిత్వం, తన ముఖ కవళికలు, తన స్వరాన్ని ఉపయోగించి ఉపయోగించారని కూడా ఆయన ఫిర్యాదులో పేర్కొనడం జరిగింది. తన ఆ వ్యక్తిగత హక్కులకు భంగం కలిగినట్లు కూడా ఆయన తన ఫిర్యాదులో పేర్కొన్నారు. తన అనుమతి లేకోకుండా తన వ్యక్తిత్వాన్ని, తన స్వరాన్ని, తన ముఖ కవళికలను ఉపయోగించి ఏఐ టెక్నాలజీతో ఈ సినిమాని రూపొందించారు అని చెప్పి కూడా ఆయన ఫిర్యాదులో పేర్కొన్నారు. దానిపైన తక్షణమే చర్యలు తీసుకోవాలని కూడా ఆయన కోరారు. దీంతో పాటు చూసుకున్నట్లయితే ఆ సోషల్ మీడియా అకౌంట్స్ ఏవైతే ఉన్నాయో ఫేస్బుక్, ట్విట్టర్, ఎక్స్ కానీ ఇటు ఇన్స్టాగ్రామ్ వీటన్నిటిల్లో కూడా తన పేరుతో ఫేక్ అకౌంట్లు ఎక్కువగా కూడా పెట్టారు, క్రియేట్ చేశారు. వాటి మీద కూడా తను చర్యలు తీసుకోవాలని అయితే ఫిర్యాదులో పేర్కొన్నారు. అయితే దీనిపైన స్పందించినటువంటి హైకోర్టు అయితే ఏఐ టెక్నాలజీతో ఉపయోగించి ఆ లవ్ స్టోరీ సినిమాని అయితే తీశారో దానిపైన అయితే నిషేధం విధించింది. ఆ ఒక ఒక వ్యక్తికి సంబంధం లేకోకుండా ఏఐ టెక్నాలజీ ఉపయోగించి తన వ్యక్తిత్వం, ముఖ కవళికలు, తన స్వరం ఉండేలాగా రూపొందించడం అంటే అది అతని యొక్క హక్కులను ఉల్లంఘించటమే, తన గోప్యతకు భంగం వాటిల్లినట్లే అని చెప్పి కూడా హైకోర్టు అయితే వ్యాఖ్యలు చేసింది. ఈ నేపథ్యంలోనే ఆ ఆ సినిమానైతే నిషేధం అయితే విధించింది. దీంతో పాటు చూసుకున్నట్లయితే ఎవరెవరైతే అకీరా నందన్ పేరుతో సోషల్ మీడియాలో అకౌంట్లు పెట్టుకున్నారో ఎక్స్లో కానీ, యూట్యూబ్లో కానీ, ఇటు ఇన్స్టాగ్రామ్లో కానీ, ఫేస్బుక్లో కానీ ఆ డీప్ ఫేక్ అకౌంట్లు ఏదైతే పెట్టారో వాళ్ళన్నిటి మీద కూడా యాక్షన్ తీసుకోవాలని కూడా హైకోర్టు అయితే చెప్పడం జరిగింది. మొత్తంగా చూసుకున్నట్లయితే ఏదైతే తన ప్రమేయం లేకోకుండా ఏ టెక్నాలజీతో తన ముఖ కవళికలు, తన స్వరం ఇవన్నీ వచ్చేలాగా సినిమా రూపొందించి తన గోప్యతకు భంగం కలిగేలాగా ప్రవర్తిస్తున్నారని చెప్పి అకీరా నందన్ ఫిర్యాదు చేశారు. దానికి హైకోర్టులో అయితే మొత్తంగా కూడా సినిమాని అయితే పూర్తిగా నిషేధించడం జరిగింది. ఫేక్ అకౌంట్ల మీద కూడా చర్యలు తీసుకోవాలని చెప్పి అయితే ఆ ఏదైతే ఉన్నారో ఇన్స్టాగ్రామ్ వాళ్ళకి వాళ్ళందరికీ కూడా, ఫేస్బుక్ వాళ్ళందరికీ కూడా ఈ ఫేక్ అకౌంట్లు ఎవరైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా డియాక్టివేట్ చేయాలని కూడా సూచనలు అయితే చేయడం జరిగింది. ఇది ఇక్కడ ఉన్న పరిస్థితి. కెమెరా పర్సన్ రాంబాబుతో Lakshmi, One India News Telugu, Vijayawada.